జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
లార్డ్. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి Jesus Aashirwad Ministry తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని మాట అని చూస్తే దేవుని పరిశుద్ధ గ్రంథంలో చూడండి, యెషయా గ్రంథము 60వ అధ్యాయం మొదటి వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా మహిమ ఉదయించుచున్నాడు, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు అన్న మాటను మనం చూస్తున్నాం దేవుని పరిశుద్ధ గ్రంథం. పిల్లరా, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. అద్భుతమైన మాట కదండి. ఇక్కడ ఈ మాట ఓ ప్రవచనాత్మపూర్వకంగా యెషయా ద్వారా దేవుడు మాట్లాడిస్తున్నట్లు మనం చూస్తాం దేవుని పరిశుద్ధ గ్రంథము. అందుకని అంటాడు, నువ్వు ఇన్నాళ్ళు ఓర్చుకొని నిరీక్షణతో, యథార్థతతో, పరిశుద్ధతతో నిలబడిన దినాలు నేను చూశాను, చాలు. ఇంకా నువ్వు ప్రకాశించాలి, కాంతి ఇవ్వాలి అనేకులకు అన్నమాట ఇక్కడ మనకు కనబడుతుంది. కాంతి ఇవ్వడం అంటే మీకు తెలుసు, అన్నాళ్ళు కాచుకొని కూసుకొని ఉన్న ఆ వ్యక్తిని రేపటి నుంచి నువ్వే మాకు నాయకుడువు, నువ్వే అన్ని చేస్తావు, నీ వల్లనే మేము మేలు పొందుతాం అని ఒక మనిషిని వెన్నుకొని నిలబెట్టి నడిపించినట్లు మనకు కనబడుతుంది ఇక్కడ. అందుకే అంటాడు, నీ మీద ఉన్నది దేవుని మహిమ, నీ మీద ఉన్నది, నువ్వు లేచి తేజరిల్లుము, ఇదిగో కటికి చీకటి జనాలను భూమిని కమ్ముతున్నది, నీ మీద మాత్రం యెహోవా మహిమ, యెహోవా తేజస్సు, ఆ భయంకరమైన వెలుగు ప్రకాశిస్తుంది, లెమ్ము తేజరిల్లుము అన్న మాటను ప్రస్తాపించినట్లుగా దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. పిల్లరా, ఈ పూట వాగ్దానంగా ఈ మాటను దేవుడు దేనికి ప్రస్తాపించాడు అంటే మీకు ఒక మాట పరిచయం చేయాలి. నీలో బహుశా నువ్వు బయటికి చెప్పకపోయినా నీ మనసులో అనుకునే ఆలోచన యేసయ్య వారికి వినపడతాయి. ఆయన నీవు అనుకున్న మాటని దేవుని మీద ఆనుకొని దేవుని కోసం ఎంతైనా చెయ్యాలన్న ఒక ఆలోచన నాకుంది, కానీ నాకు అంత సామర్థ్యత లేనందున నేనేం చేయగలను, నాకంత జ్ఞానం లేనందున నేనేం చేయగలను, నాకంత ధన సమృద్ధి లేనందున నేనేం చేయగలను అని నీ మనసులో ఒకవేళ నువ్వు అనుకున్నావేమో. అందుకే దేవుడు పలుకుతున్న మాట ఏంటో తెలుసా? ఒకప్పుడు అంబేద్కర్ ఏం చేయగలడనుకున్నాడు? ఏమీ చేయలేను అనుకున్నాడు. కానీ ఓ పట్టుదల, దేవుని సహాయంతో ఓ పట్టుదల. అలాగునే ఎందరో ఉన్నారండి, ఎందరో ఉన్నారు. అలెగ్జాండర్ ఏం చేయాలనుకున్నాడు? ఓ పట్టుదల. ఏమండి, ఓ సాధారణమైన మనసులు కలిగి ఏదో ఒకటి సమాజానికి ఇవ్వాలి నా ద్వారా అన్న ఒక మంచి తీర్మానం, ప్రయాణము అనేకులకు మార్గదర్శులుగా దేవుడు వారిని, లేదంటే వారి కృషి వారినైనా నిలబెట్టినట్లు మనం చూడగలుగుతాం. అయితే ఇక్కడ దేవుడు నీతో చెప్తున్న మాట, నువ్వు లెమ్ము తేజరిల్లుము, దేవుని మహిమ నీ మీద ప్రకాశించుచున్నది అని అంటున్నాడు. మరి దేవుడు నీకు సహాయం చేస్తున్నప్పుడు నువ్వు ఖచ్చితంగా తేజరిల్లుతావు అన్నదే దేవుని ఉద్దేశం. నీ మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో ఒకసారి ఆలోచించి చూడు. రాత్రి పగలు కష్టపడి చదివి ఏమండి, వాళ్ళు చక్కనైన కొన్ని కొన్ని సమాజానికి పనికొచ్చేటివి తయారు చేసినప్పుడు దేవుడే నీకు సహాయం చేస్తానంటున్నాడు. అప్పుడు నువ్వు కష్టపడితే దేవునికి ఉపయోగము, నీ జనాంగానికి ఉపయోగం, సమాజానికి ఉపయోగం కాదంటారా? ఒకసారి ఆలోచించండి. దేవుడు చేయలేడంటారా? మీ ద్వారా దేవుడు మహిమ పొందలేడంటారా? ఖచ్చితంగా పొందుతాడు ప్రియులారా. అందుకే అంటాడు, పక్క పక్కలను చూస్తే చీకటి గమ్ముతుంది కానీ నీ మీద మహిమ తేజరెల్లుతుంది, లెమ్ము తేజరెల్లుము అంటాడు. అంటే చేతకాదని కొందరు, నా వల్ల కాదని కొందరు అనే సమాజంలో మనం ఉన్నాం. కానీ అయితే దేవుని ప్రేమ నిన్ను బట్టి ఏమండి పురుకొలుపుతుంది, ఉత్తేజపరుచుతుంది అన్న విషయాన్ని మనం దేవుని పరిశుద్ధ గ్రంథంలో తేటగా గమనిస్తాం. ఒకప్పుడు ఏమండి, గిద్యోనును అన్య స్త్రీకి పుట్టినవాడవు నువ్వు, వెళ్ళిపో అబ్బాయి, మా గ్రామంలో వద్దు అన్నారు. కానీ ఆయననే తీసుకొచ్చుకొని మరలా మీరు మా మీద పరిపాలన చేయండి, మేము మీకు సహకారులుగా ఉంటాం, మీరు ఏది అడిగితే అది ఇస్తాం అన్నట్లు మనకి న్యాయాధిపతుల గ్రంథంలో కనబడుతుంది కదా. ఒకసారి ఆలోచించు. దేనికి పనికిరాడని తోలేసిన వాళ్లే నాయకునిగా గిద్యోనును తీసుకొచ్చుకున్నారు. పిల్లరా, ఏది నీ వల్ల కాదని నువ్వు అనుకుంటున్నావో, నాకు ఎటువంటి ప్రయోజనం లేదని నువ్వు అనుకుంటున్నావో, నీ ద్వారానే దేవుడు ప్రయోజనకరమైనటి చేస్తాడు అన్నది అక్షరాల నిజం. అది ఎంతైనా నమ్మదగినది. ఆలోచించు. దేవుడు చేయాలనుకున్న దానికి నువ్వు ఆటంకంగా, బలహీనంగా, వ్యతిరేకంగా ఉండి సాధించగలిగేది ఏమి లేదు. దేవునికి లోబడితే సాధించగలిగింది, సాధించాల్సింది చాలా ఉన్నది. అట్టిది సాధించు కృప దేవుడు నీకు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించి బలపరచండి. అలాగే లెమ్ము తేజరెలుము, నీ మీదకి నా మహిమ వచ్చి ఉన్నదన్నారు ప్రభువా. నీ మహిమను పొంది నీ బిడ్డలు తేజరిల్లునట్లు మీరు దీవించి, ఏ ఏ స్థితిలో వాళ్ళు కృంగి నాయన నీరసించున్నారు ఆ స్థితిలో వారు బలపడి అనేకులకు మార్గదర్శులుగా ఉపయోగకరంగా మీ నామానికి ఘనతగా ఉండుటకు దీవించి మీరు మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.